చెప్పారు నానబెట్టమని.
బిర్యానీయా?
మర్చిపోయాను.
బిర్యానీ ఎందుకో తినాలనిపించట్లా నాకు.
మానే.
నీకు 100 కావాలంటే ఇస్తా.
నాకు వద్దమ్మా, నువ్వు ప్రతిమూపులు నాకెందుకు ఉందా? నువ్వు ఏమన్నా నుంచున్నావు కదా, తిని ఎంతో కొంత ఇచ్చాను నేను.
ఒకవేళ తినాలనిపిస్తే తింటా ఇప్పుడు.
సరే.
చికెన్ పైన ఇంట్రెస్ట్ పోయింది కనకమ్మా ఎందుకో.
రోజు తింటే అంతే. నువ్వు మీ ఇంటి దగ్గర రోజు తింటున్నానని చెప్పేవాడు.
అంతేనా? ఆ! నోరు కొట్టేసింది.
అదే రోజు తింటున్నాను అనేవాడు కదా.
ఆహా! తినను రోజు. నీ దగ్గరకొచ్చిన తర్వాత చికెన్ ఎక్కువ తినడం మొదలుపెట్టినా.
ఆహా.
మేము వారానికి ఒక రోజు, 2 రోజులే తింటాం. ఎక్కువ తినం. నీ దగ్గరకొచ్చిన తర్వాత చికెన్, చికెన్, చికెన్ అని ఇంట్రెస్ట్ వచ్చింది. అది ఇప్పుడు అసలు అహా!
నేను మాత్రం రోజు ఎందుకు తింటున్నాను? వారానికే.
మనకు ఆ టైంలో వాళ్ళు వీళ్ళు ఆర్డర్‌లు పెట్టిండ్రుగా.
అప్పుడు
ఆ! మనమేం వండుకోలేదు. ఆర్డర్‌లు పెట్టడం వల్ల.
మర్చిపోయిన అమెరికా ఉండి ఆర్డర్ పెట్టమన్నారు, పెట్టు చెప్పు పెట్టానని ఏమంటారు?
ఏంటిది?
అమెరికా వాడికి అడ్రస్ పెట్టమన్నారు కదా, పెట్టావా?
పెట్టినాగా అడ్రస్ పెట్టినా.
మరి పెట్టినా ఎందుకు పంపట్లేదు?
ఏమో మరి నాకేం తెలుసు? నువ్వు మాట్లాడు ఆ విషయం.
మాట్లాడతాను. మర్చిపోయి ఇదే అవ్వట్లేదమ్మా నాకు. వీడియో పెట్టుకుందామంటే
ఏంటి?
ఈ యూట్యూబ్ ఆన్ చేయి. తెలుసు, అదే మొగుడు కొట్టేస్తుందమ్మా ఆవిడ ఈ స్వాతి నాయుడు. ఎందుకో మరి పబ్లిక్ వదిలేసాక కూడా మాట్లాడకూడదా?
మాట్లాడొచ్చులే పబ్లిక్‌లో వదిలితే.
మరే పబ్లిక్ వదిలిన వాళ్ళు మాట్లాడతారు.
ఎంత తెలివైందానివమ్మా నువ్వు.
అయితే ఏం నీకు ఇస్తాను నేను బ్యాలెన్స్.
చేయిస్తా. అతని దగ్గర ఏపియొచ్చుగా మరి ఆయన ఉన్నాడుగా.
వెళ్ళాలి,
హ్మ్. హ్మ్.
వెళ్ళాలంటున్నాను నేను. ఏంటా ఏంటా అనుకుంటున్నాను.
అదే మరి ఇంకేంటి ప్రాబ్లం. నెట్ ఉంటేనే ఓపెన్ అవుద్ది. లేకపోతే ఓపెన్ కాదు. అది ఎవరిదైనా.
మన ఫోన్ పొద్దుటి నుంచే ఫోన్ వెళ్తలేదు.
మరి ఎళ్ళదు. మరి నెట్ ఉంటేనేగా ఏదైనా. బిర్యానీ, బిర్యానీ, బిర్యానీ.
నీ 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 అను.
బిర్యానీ, బిర్యానీ, బిర్యానీ. మైక్ పెడితే మళ్ళీ ఇళ్ళ వాళ్ళకి డిస్టర్బ్ అవుద్ది. అంతా ఫ్యామిలీస్ ఉన్నారు కదా!
మరే ఇక్కడి నుంచి లేపేస్తుంది.
ఆ! అసలు ఇక్కడ పెట్టొద్దు మీరు అంటారు.
వద్దు వద్దు బలీనంటే కొంటానంటమ్మా, ఎంతంటే తెలియట్లేదా కొనాలంటే.
ఆ! ఆ!
ముందు బాగా కృష్ణకాంత్ పార్కులో కూడా చెప్పాను డప్పు.
హ్మ్. హ్మ్.
మరి
పోస్టర్ ఒకటి పెడితే అయిపోద్దిలే.
అది పెడితే వస్తారు, లేదు అంటే అక్కడ పెట్టడమే అమ్మ పట్టుకెళ్ళి.
హ్మ్. పోస్టర్ ఒకటి పెడితే.
అందరూ కొన్నా కూడా, లేకపోతే కృష్ణకాంత్ పార్క్ దగ్గర పెడదాం, లేదంటే కూర్చుంటాం, షూటింగ్కి వెళ్తాం హ్యాపీగా.
హ్మ్. హ్మ్.
ఈ రిస్కులన్నా పోయి షూటింగ్ వెళ్ళిపోతుంది బెటర్ అనిపిస్తుంది.
రేపొచ్చిద్దా బ్యానరు?
తెస్తా అన్నాడు మరి, ఎప్పుడు తెస్తాడు?
హ్మ్. మరి స్వాతి నాయుడిని వాళ్ళని రమ్మనొచ్చుగా ఇక్కడికి.
ఏది ఫోన్ ఎత్తట్లేదు కదా,
ఆహా!
తెస్తే ఫోన్ ఎత్తుతాడు, అడుగుతాడు.
హ్మ్. అందరిని పిలువు మీ ఫ్రెండ్స్‌ని, వాళ్ళు వీళ్ళు ఎవరెవరు ఉన్నారో.
మన ఫ్రెండ్స్కి వెళ్ళిపోయి నీ వార్తలు అందరికీ.
హ్మ్.
ముగ్గురు వచ్చేసి చూసి వెనక్కి వెళ్ళిపోయారు.
మీ జూనియర్ ఆర్టిస్టులు ఫ్రెండ్లు ఉన్నారుగా.
అక్కడికే అలాగా కొండని 50 కూడా పెట్టాను అందుకే.
హ్మ్. మీ జూనియర్ ఆర్టిస్ట్ ఫ్రెండ్లు ఉన్నారుగా.
రాణిగారు తప్ప నాకు ఎవరు లేరు.
ఆ!
ఓ అంబిక.
అంబికా గారిని పిలవాల్సింది.
అదే రూపాయి పెట్టరు.
<laughs>
బేవర్స్గా పెడితే తింటారు అందరూ. అలా ఒకసారి చికెన్ పెట్టి అయిపోయాను నేను 2-3 వేలు బొక్క. ఇప్పుడు 5,000 తెచ్చాను, 1,500 ఉంది.
ఆ! హ్మ్. హ్మ్.
అక్కడికి 150 తెస్తున్నాను చికెను. ఆ 150 కూడా రాకపోతే ఎలాగమ్మా?
అంతేలే. కొంచెం జనాలు అలవాటు పడాలిలే కనకం. మొదట్లో ఎవరికైనా ఇబ్బందే ఉంటది. కొంచెం జనాలు అలవాటు పడాలి.
అయినా ఇబ్బంది ఏమీ లేదు, కరెక్ట్గా 10:30కే లోపలికి వెళ్ళిపోయి.
ఆ! హ్మ్.
రైమని వెళ్ళిపోతున్నారో చూడు. నిన్న ఎవడో గుద్దేశాడమ్మా, 55 65 ఏళ్ళు ఉంటాయమ్మా పాప మాడికి.
ఆ!
అంతే ఎంత ఎలా వచ్చేసిందమ్మా బాబోయ్.
ఎప్పుడు?
నిన్న సత్య ఇంటికి వెళ్తాను, సత్య ఇంటికి వెళ్తాంటేనే
యాక్సిడెంటా? అబ్బా! పాపం.
పెద్ద అతను 65 ఏళ్ళు పైన ఉంటాయి.
ఆ!
కుర్రాడు గుద్దేశాడు.
ఆహా!
ఓ 25, 30 లోపల గుద్దేశాడు.
ఆ!
తీసుకెళ్తున్నారు హాస్పిటల్.
హ్మ్.
మీకేం పర్లేదండి నేను చేయించాను అని తీసుకెళ్తున్నాను.
హ్మ్.
పాప మరి బాగా బరాయించుద్దా కన్ను మళ్ళీని.
హ్మ్. హ్మ్.
మరి కన్నుకి ఎలా తగిలిందనమ్మా మరి?
హ్మ్. ఆ!
సండే సంత.
హ్మ్. కూలింగ్ పోద్ది మొత్తం తాగు. ఫ్రిడ్జ్ ఉందిగా, పెట్టుకోవచ్చులే.
అమ్మా
ఫ్రిడ్జ్ వచ్చి మంచి పని అయిందిలే నీకు. లేకపోతే బిర్యానీ అంతా పాడైపోయేది.
మరి ఫ్రిడ్జ్లో పెడుతుంది మరి బిర్యానీ. నువ్వు ఇంకా బాగా డప్పేస్తున్నావు.
ఆహా! అంటే మిగిలింది నువ్వు తినడానికి.
కూర
నువ్వు తినడానికి.
కూర పెట్టుకోవచ్చు పర్లేదు పొద్దుటికి, కానీ బిర్యానీ పెట్టొద్దు, బాగోదు.
హ్మ్. అసలు ఎక్కడ మిగులుతుంది నీకు అన్నం రోజులో? మిగలట్లేదుగా.
లేదు లేదు, ఒక ప్లేట్ అంతే.
మరి.
వచ్చారంటే ఒకళ్ళిద్దరు వస్తారు, లేదంటే సున్నా.
హ్మ్. హ్మ్. అబ్బా! నిన్న ఆదివారం, ఇవాళ సోమవారం కదా! ఇవాళ పబ్లిక్ ఎక్కువ లేరు మరి గల్లీలో.
లేరు అసలు ఎవరు లేరు. ఎందుకంటే
ఇవాళ లేరు మరి ఎందుకో. ఇవాళ ఏమన్నా పండగ ఏమన్నా ఉందా?
ఏమో మరి.
రోజు గల్లీలో ట్రాఫికే ఉంటది.
అవును,
జరుగుద్దిలే, అలవాటు అవ్వాలి. ఇప్పుడు అక్కడ షాపులు ఉన్నాయి. అక్కడ బజ్జీలు, బోండాలు, ఈ కిరాణా షాపులు అన్నీ గల్లీలో అన్ని షాపులే ఉన్నాయి. నడుసుద్ది కొంచెం అలవాటు.
మూడు పెట్టేసరిలే అక్కడ వాళ్ళు ధర్నాలు పెడుతున్నారు.
ఆ! అవును.
మరి రెంట్లు కట్టద్దా 15,000?
అవును మరి. వాళ్ళు రెంట్‌కి షాపులు తీసుకొని అమ్ముతుండ్రు.
అవును.
వాళ్ళు కర్రీస్ ఏదో పెట్టిండ్రు అనుకుంటా. వాటర్ కూడా ఉంది. మంచినీళ్ళు కూడా అమ్ముతుండ్రు. కూరగాయలు.
కట్టే ఇంకెందుకు? అది కొత్త బండి దండేసారు.
కొత్తగా కొన్నారు.
అది కొత్త బండి చేస్తే కొత్త బండిలో ఉన్నదా?
అవును నిజంగానే కొత్త బండిలా లేదు,
లేదు అసలు దండేసిన రోజు అడిగాం కానీ.
కానీ కొత్త బండే. ఒక వారం రోజులు అయిందేమో. వారం రోజులు అయితే ఇప్పుడు ఎందుకు దండ ఉంటుంది?
అవును. అది ఆహా!
అంటే నిన్ననో మొన్ననో పూజ చేయించుకొని వచ్చిర్రేమో కదా.
అది కాంతి లేదు.
లైటింగ్ కలరు డల్ డల్ కలర్ ఉంది.
ఆ కలర్ కూడా అదొకటి బ్రౌన్.
పూలదండ ఫ్రెష్గానే ఉందంటే
బ్రౌన్ పోదు కదా కానీ తిక్కే కానీ లైట్గా ఉంది.
నిన్న కొనుంటారు బండి.
ఫ్రెష్గానే ఉన్నాయి కదా పువ్వులు.